రైట్, ఇక అచ్యుతాపురం ఘటనపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్పందించింది. ఎసెన్షియా ప్రమాదంపై సుమోటోగా కేసు నమోదు చేసింది. ఎసెన్షియా ఫార్మా కంపెనీకి ఏపీ ప్రభుత్వం ఎన్టీపీ నోటీసులు జారీ చేసింది. ఇక NGT chairman justice Prakash Srivastava, సభ్యులు జస్టిస్ అరుణ్ కుమార్ త్యాగి, డాక్టర్ సెంథిల్ వేల్తో కూడిన ధర్మాసనం విచారించి తదుపరి విచారణను చెన్నై ఎన్జీటీ బెంచ్కు దీనిని బదిలీ చేసింది. రైట్, ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో ఎసైన్షియాకి ఏపీ ప్రభుత్వం అలాగే ఎన్జీటీ రెండు కూడా నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి కూడా సుమోటోగా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. దీన్ని తదుపరి విచారణని చెన్నై ఎన్జీటీకి వాయిదా వేసినట్టు బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా విశాఖ ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఎసైన్షియా దీనికి సంబంధించి స్పందించిందా? ఇప్పటి వరకు రియాక్షన్ ఏమైనా వచ్చిందా?
ఏదైతే నేషనల్ ట్రిబ్యునల్ సంబంధించి గ్రీన్ ట్రిబ్యునల్ ఇప్పటికే ఒక నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రధానంగా నిన్న జరిగిన ప్రమాదాన్ని చూసుకున్నట్లయితే ప్రమాదం యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దాదాపుగా 18 మంది చనిపోవటం కావచ్చు, లేకపోతే చాలా మంది క్షతగాత్రులు కావటం కావచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా చూసేటప్పుడు అక్కడ జరిగిన సంఘటన మొత్తం యావత్ ప్రపంచాన్ని కదిలించిందని చెప్పుకోవచ్చు. దీని నేపథ్యంలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఈరోజు ఒక నోటీసులు కూడా ఎన్జిటి ఒకటి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమాదానికి గల కారణాలు, అదేవిధంగా అసలు ఆ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎందుకంటే అక్కడ ఇదే బాయిలర్ పేలుడుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా వివరాలు సబ్మిట్ చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా ఆడిట్ జరుగుతుంది. ఎందుకంటే సేఫ్టీ ఆడిట్ అయితే జరగడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ సేఫ్టీ ఆడిట్ కి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి అదేవిధంగా ఇండస్ట్రీస్ కి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా డాక్యుమెంట్స్ కానీ లేకపోతే జరిగిన ఆడిట్ కి సంబంధించి కానీ పూర్తిగా కూడా వాళ్ళకంతా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అటువంటి సిచ్యువేషన్ అయితే గత 2 సంవత్సరాలుగా ఏదీ లేదు అంటూ కూడా అక్కడికి సంబంధించి ఇండస్ట్రీస్ సెక్టార్ కావచ్చు, అదేవిధంగా పూర్తిగా అక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, వీటన్నిటికి కూడా దానికి సబ్మిట్ చేయలేదు. అసలు ప్రమాదానికి గల పూర్తిగా కారణాలు చూసుకునేటప్పుడు కూడా ఇబ్బందికర వాతావరణంలోనే ఉన్నాయి అంటూ కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా వాళ్ళు ఆడిట్ చేసిన రిపోర్ట్స్ కానీ లేకపోతే అక్కడ పబ్లిక్ కి ఉన్న సమస్యలు కానీ మొత్తం లోపల ఎటువంటి ఆడిట్ జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక వివరాలు పంపించాలంటూ కూడా ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినంత వరకు కంపెనీ ఏదైతే నిన్న బ్లాస్ట్ కి సంబంధించిన ఫార్మా కంపెనీ ఉంది, ఫార్మా కంపెనీ ఎటువంటి రిపోర్టు అందించబోతుందనే దాని మీద కూడా చాలా తీవ్ర ఉత్కంఠభరితమైన వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా 18 మంది చనిపోగా 40 మంది క్షతగాత్రులు అయ్యారు. కనుక వీళ్ళందరినీ కూడా వివిధ హాస్పిటల్లో ఇప్పటికే చాలా మృతదేహాలను కూడా పోస్ట్ మార్టం అయిన పరిస్థితి కనిపిస్తుంది. అది కాకుండా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వీళ్ళందరూ కూడా పూర్తిగా ఆసుపత్రులు, విశాఖ మెడికవర్ ఆసుపత్రితో పాటు అచ్యుతాపురం, అదేవిధంగా అనకాపల్లిలో కూడా చూసుకుంటే వాళ్ళంతా కూడా చికిత్స పొందుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కనుక ఈ నేపథ్యంలోనే వాళ్ళందరికీ సంబంధించి కూడా ఎటువంటి రిపోర్ట్ ఇవ్వబోతుంది కంపెనీ యాజమాన్యం అనే దాని మీద కూడా పూర్తిగా ఉంది. అయితే ఇప్పటికీ విశాఖపట్నం చూసుకుంటే ఎల్జీ ఫార్మర్స్ కి సంబంధించి అప్పుడు ప్రమాదం జరిగిన ఘటన నుంచి ఈ రోజు వరకు దాదాపుగా ఈ 6 నెలల కాలంలోనే ఏకంగా 9 ప్రమాదాలు జరగడం జరిగింది. దీంట్లో దాదాపుగా చూసుకుంటే 36 మంది చనిపోవడం కూడా జరిగింది. మరి ఎందుకు ఫార్మా కంపెనీలు ఆ విధంగా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నాయనే దాని మీద కూడా పూర్తిగా ఒక ఆలోచనకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
దీంతోనే పూర్తి స్థాయిలో కూడా ఒక రిపోర్ట్ అందించాలి. ఇది ఇచ్చిన తర్వాత కంపెనీకి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు అనేది ఇప్పటికే ప్రభుత్వం అయితే ఒక ఆలోచనకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు సీఎం చంద్రబాబు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. నిన్న చంద్రబాబు కూడా వచ్చి పర్యటన చేసి వెళ్ళిన తర్వాత యాజమాన్యానికి అదేవిధంగా దానికి సంబంధించిన నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా చర్చించి పూర్తిగా కూడా దీనికి సంబంధించి ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలనే దాని మీద కూడా పూర్తిగా ఆలోచన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Raj, right, thank you.